Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు జూన్ మాసంలో పదిహేడవ తేదీన మీరు గుర్తుంచుకోండి, ఆ దేవి సాయంత్రం ఆరు తరువాత డబ్బు కుమ్మరిస్తుంది. ఈ యొక్క వార్త విని మీరు చాలా సంతోషిస్తారు. మీతో పాటు కుటుంబం అంతా సంతోషిస్తుంది. ఈ రోజుని ఆ దేవి అనుగ్రహం మీకు కలగబోతుంది. ఆ దేవి అనుగ్రహంతో అనుకుంది అనుకున్నట్లుగా మీ యొక్క పనులు పూర్తి కావడం, రావాల్సినటువంటి ఏదైతే ధనం ఉందో చేతికి రావడం జరుగుతుంది. ఇంకా ఎన్నో శుభవార్తలు ఆ దేవి అనుగ్రహంతో పొందుకోబోతున్నారు. ఏం జరగబోతుంది ఈ రోజున మీరు పొందుకోబోతున్న ఆ శుభవార్తలతో పాటుగా ఈ రోజున మీకు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా మా కోసం ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. మకర రాశి జాతకులు ఎప్పటి నుంచో వేచి ఉండి ఎదురు చూస్తున్న సమయం ఇది. ఈ సమయం కోసమే కాచుకు కూర్చున్నారు. ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నిరాశ చెందకుండా దైవ సంకల్పంతో పనులు ముందుకు చేస్తూ దైవానుగ్రహం కోసం వేచి ఉన్నారు. ఆ సమయం ఇదిగా ఈ రోజుగా చెప్పడంలో ఏ మాత్రము కూడా వీరికి అస్సలు సందేహమే లేదు. ఇది పండితులు చెప్తున్న మాట. అశ్రద్ధ వహించొద్దు, జాగ్రత్తగా వినండి. ఏ పని అయినా కూడా కొన్ని నియమాలు నిష్టలతో చేస్తే ఫలితాలు తప్పక దక్కుతాయి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు. మకర రాశి జాతకులు ఇప్పటి ఈ రోజున లక్ష్మీ పుత్రులుగా మారబోతున్నారు. లక్ష్మీ పుత్రికలుగా మారబోతున్నారు. ఆడవారు అయినా మగవారు అయినా మీ వల్ల ఏది కాదని ఎంతమంది తూలనాడుతూ దూషిస్తున్నా, మీరు వారి వల్ల ఎన్ని రకాల కష్టాలు పడుతున్నా, రావాల్సిన శుభవార్తలు ఏది ఆగిపోయినా ఈ రోజున మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. మీ కన్నీళ్లకు సమాధానం దొరకబోతుంది. ఇక పులి స్టాప్ పడబోతుంది మీ యొక్క దుఃఖానికి. అదృష్టానికి welcome పలికేయండి. ఇదంతా ఈ రోజునే జరగబోతుంది. ఈ రోజున ఉదయం నుంచి మీకు ఏదో ఒక సానుకూల వాతావరణం ఉన్నట్లు అనిపించడం, మనసు చలాకీగా అనిపించడం, ఏదో ఒక సంతోషం మనసులో ఉన్నట్లు అనిపించడం ఇలా జరగక మానదు. ఇదంతా దైవ సూచన. ఇందుకు మూల కారణం ఎవరండి? నిత్యము కొలిచే మీ యొక్క ఇష్టదైవం. అవునండి, మీరు వింటుంది నిజమే.
మకర రాశి జాతకులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఉత్త పుణ్యాన ఎటువంటి కష్టం చేయకుండా గాలిలో దీపం పెట్టిన మాదిరి దేవుడా నీవే దిక్కు అంటే ఏ దైవము కూడా అండగా ఉండదు. ఈ రాశివారు కష్టించి తత్వము ఎక్కువగా ఉంటుంది, కష్టపడే తత్వం ఉంటుంది. ఈ రాశిలో కొంతమందికి కాదండి, అందరికీ కష్టించే తత్వం ఉంటుంది. కానీ కొంతమందికి ఈ ఫలితాలు దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కష్టంతో చేస్తే తప్పక దక్కుతాయి. ఎప్పుడైతే కష్టపలి అన్న మాదిరిగా కష్టాన్ని నమ్ముకుని ఫలితాన్ని ఆశించారు అనుకోండి, అప్పుడు మీరు కోరుకున్న విధంగా ఆ దైవం మీ పైన అయితే దయ ఉంచి ఏదైతే ఫలితం ఇవ్వాలో ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మీకు ఫలితం అనేది ఆశించిన విధంగా వచ్చేలా చేస్తుంది. అంతకు మించే వస్తుందని కూడా చెప్పొచ్చు. అటువంటి ఈ రాశి వారికి ఎవరైతే నిత్యం కష్టపడి మీ జీవితాలు బాగు చేసుకోవాలని, మీ యొక్క జీవితాన్ని ఆ దిశగా అడుగులు వేసేలాగా చేయాలని అనుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ జీవితాలు చక్కగా మారిపోతున్నాయి. ఈ రోజున అందరికీ కాదండి, ఎవరైతే కష్టాన్ని నమ్ముకుని నిత్యము కూడా కష్టం విలువ తెలుసుకుని కష్టపడుతూ ఉన్నారో, ఫలితం కోసం దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటే గనక ఈ రోజుని ఆ ప్రతిఫలితం దక్కుతుంది. కష్టానికి సంబంధించి మీరు పొందే ఆ ప్రతిఫలితం ఇష్ట దైవ శక్తి వల్ల ఈ రోజున కలగబోతుంది. ధనాన్ని పొందుకోబోతున్నారు, లక్ష్మీ పుత్రులుగా మారబోతున్నారు. ఎలా సాధ్యమంటే అంతా కూడా ఆ దుర్గమ్మ దయ అండి. అవునండి, మీరు వింటుంది నిజమే. నిత్యం ఎంత భక్తి శ్రద్ధలతో చాలా ప్రేమతో కొలిచే ఆ దేవీ శక్తి దుర్గాదేవి ఆ యొక్క అదృష్టానికి గల కారణం. కాబట్టి దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా తక్కువే అవుతుంది. ఊహించలేరు ఇంతటి మార్పుని మీ జీవితంలో. వెయ్యి రెట్ల శక్తితో ఈ రాశి వారికి మహా అఖండ రాజయోగం పట్టబోతుంది. ఈ రోజున వీరికి సాయంత్రం ఆరు గంటలు దాటాక ఈ దేవి డబ్బు కుమ్మరిస్తుంది. మీరు నమ్మినా నమ్మకున్నా సరే అదృష్టం ఒక రేంజ్లో పడుతుంది. ఈ సమయంలో మీకు ఆల్మోస్ట్ గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో వీరికి శుక్రుని సంచారం ఒక వరం అంటున్నారు జ్యోతిష్కులు. అదేవిధంగా ఈ రాశి వారు ఈ రోజున సాయంత్రం ఆరు తరువాత వీరికి డబ్బు అనేది ఏ దిక్కు నుంచి అయినా రావచ్చు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ధనాన్ని ఇక ఇవ్వరు అని అనుకుంటున్న తరుణంలో ఆ వ్యక్తులే తిరిగి తీసుకొచ్చి ధనం ఇవ్వడం, మీకు ఎవరైనా బాకీ ఉండి అప్పులు ఎవరైనా మీకు ఇవ్వడమే కాకుండా బాకీ ఉండి ఇవ్వాల్సి వచ్చినా కానీ వారందరూ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మీకు డబ్బుని సర్దుబాటు చేస్తారు. ఈ సమయంలో మీ యొక్క సంతానానికి ఎవరైతే జీతాలు వస్తున్న సంతానం ఉన్నారు అంటే చదువుకునే వ్యక్తులు కాకుండా ఎవరైతే జాబ్ చేస్తున్నారో అటువంటి వ్యక్తులు ఈ రోజున మరింత ధనం చూడడం జరుగుతుంది.
ఆదాయం పెరుగుతుంది. వీరి ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవితం బాగుంటుంది. మంగళవారం రోజున సాయంత్రం ఆరు గంటలు దాటాక దుర్గాదేవి దయ వల్ల డబ్బులు కూడబెట్టుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి నిజంగా చెప్పాలంటే శుక్రుని సంచారం వీరికి ఒక వరమనే చెప్పాలి. జీవితంలో సుఖాలు ఇక పెరుగుతుంటాయి. పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశం, సౌలభ్యం కలుగుతుంది. కొత్త కార్లు, కొత్త వాహనాలు, విలువైన వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు పండితులు. ఇక రాబోయే రోజుల్లో కూడా గొప్ప ఆర్థిక లాభాలు పొందుకుంటారు. వీరికి తోడుగా దుర్గాదేవి యొక్క శక్తి ఉంది. ఆల్మోస్ట్ అన్ని ప్రయత్నాలు విజయవంతమయ్యి జీవితం చక్కబడబోతుంది. హెచ్చు తగ్గులు మీకు ఫలితాలు ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితుల్లో విదేశీ యానం అనుకూలము. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి ప్రశంసలు అందబోతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో విదేశీ యానం అనుకూలము. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారుల యొక్క ప్రశంసలు అయితే మీకు దక్కబోతున్నాయి. ఆర్థిక స్థితిలో మంచి మార్పు వస్తుంది. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభం అధికంగా ఉంటుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్త, ఆచితూచి అడుగులు వేయండి. మితిమీరిన కోపం అదుపులో ఉంచుకోండి. మీరు మీ యొక్క లక్ష్యాలు సాధించే సమయం ఇది. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మరింత ధైర్యం, బలం పొందే అవకాశం ఉంటుంది. ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ రాశి వ్యక్తులకు సంబంధించి కాస్త సమస్యలు ఉండొచ్చు. తరచుగా లాభాలు మాత్రం పొందుకుంటూనే ఉంటారు. ఇక అలాగే సొంత వాహనం కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగవచ్చు. ఈ రోజు దానికి సంబంధించిన చర్చ జరగవచ్చు. మంచి ఆర్థిక ప్రయోజనాలు ఈ రోజున ఈ సమయంలో మకర రాశి జాతకులు పొందుకుంటారు. హెచ్చు తగ్గులు దాదాపుగా అనుభవించే అవకాశాలు కానవస్తున్నాయి. విద్యార్థుల నుండి ఈ యొక్క రాశి వారు మంచి ఫలితాలు పొందుకోబోతున్నారు. కానీ కృషి, శ్రమ అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. చదువు పైన దృష్టి పెడితే సక్సెస్ ని తప్పక చూస్తారు. ఇకపోతే ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయండి. మీ ప్రేమ వివాహంగా మారే అవకాశం ఉంది. మీ యొక్క జాతక రీత్యా అనేక రకాలుగా ఇటువంటి అవకాశాలున్నాయి. కొన్ని రకాల సమస్యల నుండి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి సరైన సమయంగా చెప్పొచ్చు. జీవితాన్ని కోరుకున్నట్లు మార్చుకోవడం ఇక సాధ్యమవుతుంది. కెరియర్ ఫలితాలు ఎలా ఉన్నాయో చూస్తే కెరియర్ పరంగా దుర్గాదేవి యొక్క గొప్ప ఆశీర్వాదాలు మీపై ఉండబోతున్నాయి. పూర్వ పురోగతికి చాలా మంచి సమయము. శ్రమకు తగ్గ ప్రతిఫలితం వస్తుంది. జీవితంలో గొప్ప ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. గొప్ప మార్పులే జరగబోతున్నాయి. ఇక అదే విధంగా సానుకూల మార్పుల వల్ల ఈ రాశి వారికి ఇష్ట దైవం ఉంటారు కదండి, సానుకూల మార్పులు ఇవ్వడం జరుగుతుందని చెప్పొచ్చు. ఇష్ట దైవాన్ని నిత్యం మనసులో ప్రార్థించుకోండి.
ఓం సర్వమంగళాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే కష్ట నష్టాలు అన్నీ మూట కట్టుకుని పోతాయి. ఈ రాశి వారికి సంబంధించి ప్రతి క్షణం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున వీరికి సంతానం ఉంటే కొంచెం ఈ రోజు జాగ్రత్తగా చూసుకోండి. దురలవాట్లకు, దుష్ట సాంగత్యాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. వారితో కూర్చొని మాట్లాడండి. ప్రేమగా వారి యొక్క కష్టాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న రీజన్స్తో ఎదుటి వారికి మీకు కాస్త అపోహలు వచ్చే అవకాశం ఉంటుంది. కావున అపార్థాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారితో గొడవల వరకు అస్సలు వెళ్ళొద్దు. ఏదైనా మీకు కష్టం అనిపిస్తే ఆ ప్రదేశం నుండి పక్కకు జరిగే ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ రోజున దుర్గాదేవిని మనస్ఫూర్తిగా పూజించండి. ఆ యొక్క ఇబ్బంది నుంచి తప్పక బయటపడతారు. మీకు చాలా మటుకు ఉపశమనం కలుగుతుంది. శుక్రుడు అన్ని రకాలుగా ఈ రోజున అనుకూలంగా ఉంటాడు. ఇది ఒక్క రాశి వారికి సంబంధించింది, గుర్తుంచుకోండి. ఈ రాశికి సంబంధించి మీ యొక్క లక్ష్యాలు సాధించే సమయం ఇది. అశ్రద్ధ వహించొద్దు. కెరియర్ ఫలితాలు కూడా చాలా చాలా బ్రహ్మాండవంతంగా ఈ రోజున మార్పుదల జరగబోతుంది. ప్రతి విషయంలో పురోగతికి మంచి సమయం. కాకపోతే ఆగిపోయిన పనులు ఏమైతే ఉన్నాయో తిరిగి ప్రారంభించండి. బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టండి. కష్టే ఫలి అనే సూత్రాన్ని నిత్యము కూడా ఈ రాశి జాతకులు మననం చేసుకోక తప్పదు. దుర్గాదేవి తప్పక మీకు తోడు ఉంది అనే విషయం గుర్తుంచుకోండి. నిత్యము కూడా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం ఈ రోజు వీలైతే ఈ రోజున మీరు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని దర్శించుకోవడం మాత్రమే కాకుండా ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించుకోండి. సర్వత్రా మంచి జరుగుతుంది. ఇక ఈ రోజున చిన్న చిన్న స్పర్ధలు, చిన్న చిన్న గొడవలు కుటుంబంలో కనిపిస్తున్నాయి. భార్యాభర్తలకు మధ్యన, ప్రేమికులకు మధ్యన చిన్న చిన్న ఆటుపోట్ల రూపంలో ఇబ్బందులు కలగచ్చు. అబద్ధానికి కాళ్ళు ఉండవు, గుర్తుంచుకోండి. అబద్ధం ఎన్నో రోజులు దాగదు. కావున మీరు ఏమిటంటే అబద్ధానికి కాళ్ళు ఉంటాయి, అబద్ధానికి కాళ్ళు ఉండవు, గుర్తుంచుకోండి. నిజం ఎన్నో రోజులు దాగదు. కావున మీరు ఓర్పు, సహనంతో వ్యవహరించండి. బంధాలను ముడిపెట్టే ప్రయత్నమే చేయండి. తెంచుకునే ప్రయత్నం అస్సలు చేయొద్దు. మీ జాగ్రత్తలు మీరు ఉండడంతో పాటుగా నిత్యము కూడా శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పఠించడం, శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం మీ మనసును శాంతంగా ఉంచుతుంది. మీ యొక్క శత్రువుల సంఖ్యను ఇది తగ్గిస్తుంది. నిత్యము దుర్గాదేవిని మాత్రం పూజించుకోండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. ధన్యవాదములు.